నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Medha Patkar పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆవిడ పెద్ద సోషల్ వర్కరు, రిఫార్మర్ కూడాను. ఆవిడ మీద ఢిల్లీ పోలీసులు ఒక పరువు నష్టం కేసు ఫైల్ చేశారు, సెక్షన్ 500 ఐపీసీని అనుసరించి. వివరాల్లోకి వెళ్తే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనే ఆయన మీద సదరు Medha Patkar తిట్టడము, ఇట్లా వ్యవహార శైలి బాగా లేదు అనడము, అవమానపరిచేటట్టుగా మాట్లాడితే సదరు లెఫ్టినెంట్ గవర్నరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసు వాళ్ళు సెక్షన్ 5 ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఇరుపక్షాల వాదనలు విన్న సదరు కోర్టు ఈవిడ చేసింది తప్పు అని చెప్పేసి ఈ విధంగా శిక్ష ఖరారు చేస్తూ నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వల్ల తెలిసేదేంటి? ఎంత పెద్దవాళ్ళైనా సరే ఇట్లా అవమానపరిచేటట్టు, పరువు భంగం వాటిల్లేటట్టు ఈ విధంగా చేస్తే శిక్షలు తప్పవు. సెక్షన్ 500 ఐపీసీ ఏం చెప్తుంది? 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా ఫైను లేదా రెండూను. ఈ కేసులో ఈవిడికి 25,000 రూపాయలు ఫైన్ విధిస్తూ సదరు కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఎంత పెద్దవాళ్ళైనా సరే అవమానకరంగా పరువు భంగం వాటిల్లేట్టుగా ఏదైనా చేష్టలు చేసినా తిట్టినా ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.